Hello everyone, praise the Lord. ఈరోజు వీడియోలో బైబిల్ గ్రంథంలో నుంచి క్రైస్తవులు ఎల్లప్పుడూ ఏమి చేయాలని ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకోవాలి. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి. ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండాలి. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించాలి. ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రభు వాక్యమును ఎల్లప్పుడూ కలిగి జీవించాలి. దేవుని వాక్యము ఎల్లప్పుడూ నిలుచుతుంది. ఎల్లప్పుడూ దేవునికి స్తుతియాగం చేయాలి. ఈ విధంగా మనం ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరిస్తూ, సంతోషంగా ఉంటూ, ప్రార్థన చేయుచు, ప్రభువునందు ఆనందిస్తూ, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఆయన వాక్యమును కలిగి జీవిస్తూ, ఆయనను స్తుతియాగం చేసినప్పుడు దేవుడు మనయందు ఆనందిస్తాడు. దేవుడు మనకు అట్టి సహాయము దయచేయునుగాక. Amen. Thank you for watching.